సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
వెళ్ళారని తెలిసింది. చాలా సంతోషం. ఇవన్నీ ఇవ్వటానికి గల కారణం ఏంటంటే ఒకే ఒక కారణము, ఆ పాపులను రక్షించుటకు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చి చెప్పినటువంటి ఒకే ఒక సందేశం ఏంటంటే ప్రేమ సందేశం. ఆయన మనుషులందరినీ ప్రేమించమన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అలాగే పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి, ప్రేమించాలని ఒక రెండు ప్రమా రెండు ప్రాముఖ్యమైన విషయాలు యేసుక్రీస్తు వారు తెలియజేశారు. ఆయన ప్రేమను పంచటానికే ఈరోజు మేము అందరం ఇక్కడికి వచ్చాం. మరి బైబిల్లో రాయబడ్డ ప్రకారము మమ్మల్ని మిమ్మల్ని ప్రేమించటానికి మీకు మంచి మంచి దుప్పట్లు, చీరలు, ఆడపిల్లలకి డ్రెస్సులు, యవన యవనస్తులకి జీన్ ప్యాంట్లు, పెద్ద తల్లులకి మంచి మంచి బట్టలు తీసుకొని రావటం జరిగింది. మరి మీరందరూ కూడా తీసుకొని యేసు ప్రేమను తెలుసుకోవాలన్న ఒక గొప్ప ఉద్దేశంతోనే ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఇది కేవలము క్రీస్తు ప్రేమను బట్టి మీకు ఇవి ఇస్తున్నాం. యేసుక్రీస్తు ప్రేమను బట్టి మీకు ఇస్తున్నాం. ఆయన లోకరక్షకుడు.
మానవాళి పాపముల నుండి విడిపించటానికి వచ్చినటువంటి దేవుడు. ఆయనను నమ్ముకుంటే రక్షణ వస్తుంది. ఆయన నమ్ముకుంటే పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన నమ్ముకుంటే నీకున్న రోగం పోతుంది. ఆయన స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, కాపాడే దేవుడు. నీకు అనారోగ్యం ఉంటే ప్రార్థిస్తే నీ ప్రార్థన వినే దేవుడు యేసుక్రీస్తు దేవుడు గనక ఆ దేవుని ప్రేమను తెలియజేస్తూ యేసునామములు ఎవరైతే ప్రార్థన చేస్తారో, యేసునామములు ఎవరైతే ఆయన నామములో అడుగుతారో వారి జీవితాల్లో దేవుడు ప్రతి కార్యాన్ని చేస్తారు. కాబట్టి విషయాన్ని గమనించి ఆ క్రీస్తు ప్రేమను మీకు తెలియజేయటానికి వచ్చాం గనక మరి మీ అందరికి ఇస్తుండగా ఒక్కొక్కళ్ళు క్రమంగా వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రభు పేరట తెలియజేస్తున్నాం. ఆ చిన్న ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో మధ్యలో ఉన్నటువంటి ప్రార్థన చేస్తారు. తర్వాత మన మధ్యలో ఉన్న అనిల్ అన్న ఒక చిన్న పాట పాడతాడు. తర్వాత వీళ్ళు చిన్నపిల్లలకి బిస్కెట్స్ ఇవన్నీ ఇస్తారు.
మహోన్నతుడా, గొప్ప దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రీతిగా ప్రభువా ఉదయకాల దీవెనలతో నింపి ప్రభువా మా ప్రయాణంతో నడిపించావు, మీ సన్నిధితో ఉంచావు. గొప్ప దేవుణ్ణి, పరలోకపు తండ్రిని, నిత్యుడగు తండ్రిని ప్రభువా ప్రేమించే భాగ్యం ఇచ్చావు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాంతానికి ప్రభువా మమ్మల్ని అందరూ నడిపించిన గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ బిడ్డలతో ప్రభువా సహవాసం చేయండి ప్రభువా. బిడ్డలను ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి, మీ మేలుతో నింపండి. యేసయ్యా నీకు వందనాలు. బీదలైన మరి మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదన్నావు కదా ప్రభువా. ఇటు రీతిగా ప్రభువా మా ప్రేమ కాదయ్యా, నీ ప్రేమను పంచుతున్నాం, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇటు రీతిగా ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. పిండల మొదలుకొని పెద్దల వరకు ఈ గృహంలో అయ్యా ఈ ఊర్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వాదాన్ని మేలుతో నింపమని ప్రార్థించు. పరిశుద్ధాత్మ దేవుని వరములు ఫలములతో నింపమని ప్రార్థించుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువా నిజమైన దేవుణ్ణి తెలుసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. అది అంతమైన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడు దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర అధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాలు స్తుతించిన, సేవించిన, ఆరాధించిన ఈ రుణము తీర్చుకోలేము యేసయ్యా, నీకు వందనాలు. ఈ లోకము శాశ్వతము కాదు, రాజ్యం శాశ్వతం కాదు, యాత్రికులు ప్రయాణికులు యేసయ్యా, నీకు వందనాలు. జీవించినంత కాలం ప్రభువా నీ సాక్షులుగా, నీ బిడ్డలుగా ప్రభువా నీ సొత్తులుగా చేసుకోమని ప్రార్థించుకున్నాం. అన్ని నామల కూడా పైనామముగా హెచ్చించబడిన పరలోకపు తండ్రి నామాన్ని ఘనపరిచే భాగ్యం మాకు అందరికీ ఇచ్చావు, నీకు వందనాలు, స్తోత్రాలు. రీతిగా ప్రభువా బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. పంచుతున్న ఆయా వస్త్రాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి, కృపలతో నింపమని ఆశీర్వదించమని, దీవించమని ప్రేమహస్తాల కింద భద్రపరుచుకున్న యేసుక్రీస్తు వారి ఉన్నత నామమున పరిశుద్ధ నామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. Praise the Lord.